హాయ్ అండి, welcome to my channel. మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. కొత్త రెసిపీ అంటే నేను జంతికలు చేస్తున్నానండి. జంతికల కోసం నేను ఫస్ట్ శనగపిండి తీసుకున్నాను. ఈ గ్లాస్తోనే నేను కొలతలన్నీ చెప్తానండి. ఈ గ్లాస్తో ఇప్పుడు నేను 3 గ్లాసులు శనగపిండి తీసుకుంటాను. ఫస్ట్ జల్లించుకోవాలి కదండి. ఒక్కొక్క గ్లాస్ వేసుకుని మనం జల్లించుకోవాలి. మొత్తం ఒకసారి అయితే దీంట్లో పట్టదండి, అందుకని నేను ఒక్కొక్క గ్లాస్ చేసి చేస్తాను అనమాట. ఇదిగోండి, 3 గ్లాసులు శనగపిండి తీసుకుని నేను జల్లించుకున్నాను. ఇప్పుడు బియ్యం పిండి ఒక గ్లాస్ తీసుకుని జల్లించుకుంటున్నాను. మొత్తం శనగపిండి అయితే ఎక్కువ అంత టేస్ట్ ఉండవండి. కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకుంటేనే మనకి బాగుంటాయి అన్నమాట. క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. అందుకని నేను కొంచెం బియ్యం పిండి వేస్తాను. మీకు ఇష్టమైతే ఇలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఒట్టి శనగపిండితో అయినా చేసుకోవచ్చు అండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి బాగుంటాయి, ప్లస్ బాక్స్లో కూడా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లోనే మనం ఫస్ట్ దీన్ని ఇట్లా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్, ఉప్పు కారాలన్నీ మీ రుచి తగ్గట్టు వేసుకోండి. నేను కారం 2 స్పూన్లు కారం వేస్తున్నాను, ఓకేనా. తర్వాత వాము ఒక స్పూను వాముని ఇట్లా అరిచేతిలో వేసుకుని ఇట్లా అనాలండి. డైరెక్ట్ వెయ్యొద్దు. వాము నలిచి వేస్తేనే ఆ టేస్ట్ బాగుండిద్దండి. ఆ ఫ్లేవర్ అనేది మనకు బయటకు వస్తుంది అనమాట. ఇదిగో ఈ విధంగా దీన్ని ఇప్పుడు వేస్తున్నాను అనమాట. తర్వాత వాము వేసిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ కానీ, నెయ్యి వెన్నపూస ఉంటే వెన్నపూస కానీ వేసుకోండి. నా దగ్గర 2 అవైలబుల్ లేవు కాబట్టి ఆయిల్ వేస్తాను. వేసిన తర్వాత మొత్తం పిండిని ఒక్కసారి ఇలా మొత్తం పొడి పిండినే మొత్తం కలుపుకోవాలండి. పొడి పిండినే మొత్తం కలుపుకుని ఇలా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ఇలా కలుపుకుని ఇట్లా రావాలండి ముద్దలాగా పిండి అనేది. ఎందుకంటే మనం వేసిన ఆయిల్ ఈ పిండిలో కలవాలన్నమాట, ఓకేనా. మనం వేసిన ఉప్పు కారాలు, మీకు కారం కావాలంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు, నాకైతే సరిపోతుంది.
ఇలా మొత్తం కలుపుకోవాలండి. మొత్తం కలుపుకుని మనం ముద్ద చేస్తే అలా ఉండాలి. ఓకేనా? ఈ టైంలో మనం వాటర్ పోసుకుని కలుపుకుందాం అనమాట. వాటర్ అన్నీ ఒకేసారి పోయేద్దండి. నేనైతే చల్ల నీళ్ళు తీసుకుంటున్నాను, వేడి నీళ్ళు కూడా కాదు. కొంచెం కొంచెం పోసుకుంటూ మన పిండిని కలుపుకోవాలి. ఇదిగోండి, పిండిని మొత్తం ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇట్లా మొత్తం ఈ విధంగా కలుపుకుని ఎట్లా అంటే అట్లా మన ఏలు లోపలికి వెళ్ళాలి. ఓకేనా? దీన్ని ఒక 10 మినిట్స్ మనం వదిలేసాలన్నమాట. ఈ లోపల మనకి ఆయిల్ కాగిపోతుంది. ఓకేనా? మరీ లూజ్గా కలుపుకోవద్దండి, అలానే మరీ ఇట్లా మరీ గట్టిగా కలుపుకోవద్దు. జస్ట్ అది మన ఏలు చపాతీ పిండిని కలుపుకుంటూ కలుపుకోవాలన్నమాట. అది కానీ కంపల్సరీ ఒక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ దీన్ని వదిలేసేయాలన్నమాట గాలికి. అప్పుడు లోపల మొత్తం మంచిగా మెత్తగా అవుతుంది, మనకి chakralu క్రిస్పీగా వస్తాయి. ఇదిగోండి, నేను ఇప్పుడు ఇట్లా గన్ షాట్తో చేస్తాను అనమాట chakralu. ఎప్పుడైనా సరే chakralu గిద్దలకి మనం chakralu చేసుకునేటప్పుడు కొంచెమైనా సరే ఇట్లా ఆయిల్ మొత్తం ఆయిల్ పూసుకోవాలండి లోపల. ప్రతి చక్రానికి అవసరం లేదు, 5 చక్రాలకు ఒకసారి అట్లా ఆయిల్ పోయినప్పుడల్లా పూసుకుంటే మనకి పిండి అనేది తొందరగా జారుతుంది అనమాట ఆయిల్లోకి. ఓకేనా? ఇట్లా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం పిండిని రౌండ్గా ఇట్లా ఇదిగోండి, పిండిని ఇట్లా రౌండ్గా చేసుకుని దీనికి సరిపోయేటట్టు మనం పెట్టుకోవాలి దీంట్లో. ఇదిగోండి, మీకు ఏ సైజ్ chakralu కావాలంటే ఆ సైజ్ chakralu. నాకైతే మీడియం తీసుకున్నానండి, మీడియం హోల్స్ ఉన్నది తీసుకున్నాను. తీసుకుని దీన్ని ఇట్లా ఫిట్ చేసేసుకుని ఈ దీనికి సరిపోయేంత మనం పిండి అనేది పెట్టుకోవాలండి. మళ్ళీ మధ్యలో గ్యాప్ ఇచ్చామనుకో మనకి చిన్న chakralu వస్తాయి అన్నమాట. దీన్ని ఇట్లా పెట్టుకుని ఇదిగోండి, మన ఆయిల్ కాగిపోయింది. ఓకేనా? దీంట్లో పెట్టుకుని ఈ పిండి అయిపోయేంత వరకు మనం ఒత్తుకోవాలండి. ఆ విధంగా. లేదా నాకు బాండి మొత్తం పడింది చూడండి.
ఇదిగోండి మన చక్రం అనేది కాలిపోయింది. ఈ విధంగా కాలిన తర్వాత నూనె నుంచి సపరేట్ చేసుకుని నేనైతే ఇట్లా జాలీ దాంట్లో వేస్తానండి. అప్పుడు ఒక చుక్క కూడా నూనె లేకుండా మంచిగా వచ్చేస్తుంది అనమాట. వచ్చేసి దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. జాలీ దాంతోనే ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలన్నమాట. అన్నీ ఈ విధంగానే చేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి రెండే చేశాను. అన్నీ ఈ విధంగానే చేసుకోవాలన్నమాట. నాకు చూసారా ఎంత పెద్ద చక్రం వచ్చిందో. ఓకేనా? మీరు కూడా ఇలానే చేసుకోవాలి. చేసుకోండి. పండక్కి ఇలానే పప్పులు వండుకుని తినండి. ఓకేనా? ఇదిగోండి నా chakralu రెడీ అయిపోయినాయి. ఈ విధంగా పండగలప్పుడు మీరు కూడా వండుకుని తింటూ ఎంజాయ్ చేయండి. ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.